ఎఫ్ఐఆర్ ఉంది కదా పోలీస్ స్టేషన్ ఎత్తే నువ్వు దమ్ముంటే, నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్ కదా, ఎక్కడైనా మా మీద పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు కదా, తీసుకురా. మేము ఎక్కడ రౌడీ చేసాం, ఎవరిని బెదిరించాం? ఈరోజు నీ వెనక దొంగల్ని రౌడీల్ని తిప్పుకొని, నీ వెనక భూ కబ్జాదారులు తిప్పుకొని నువ్వెవరికి విమర్శిస్తావు? నీవు ఈరోజు నీ రథం పైన దువ్వాడ శ్రీకాంత్ అనే వ్యక్తిని పెట్టుకున్నావు. ఆ దువ్వాడ శ్రీకాంత్ అనే వ్యక్తి మా సూదుకొండను తిన్న అనకొండ, వాడిని పక్కన పెట్టుకొని నువ్వు సూదుకొండ కోసం మాట్లాడుతున్నావు. మా గ్రామ దేవత మరిడం పుట్టు ఉండేది అక్కడ, దాన్ని తీసిన వాళ్ళు నీ పార్టీ వాళ్ళు, వాళ్ళని రథం మీద పెట్టుకొని మాకు విమర్శిస్తున్నావు. నువ్వెవరిని విమర్శిస్తావు? మా మరిడం పుట్ట తీసిన వాళ్ళ పేరు మీద కేసు కట్టించాను నేను. పదా పోలీస్ స్టేషన్ చూపిస్తాను ఎవరి పేరు మీద ఎఫ్ఐఆర్ ఉందో. ఏం తమాషా చేస్తున్నావేటి? మీ వైపు నుండి మనుషులు తప్పులు చేసి నువ్వు మాకు విమర్శిస్తావా? నువ్వు నాకు కాలు ఎరగొట్టేంత దమ్ము నీకుందా? రా చూసుకుందాం. మరి ఎందుకు మాట్లాడికి ఇంకోసారి కాలు ఎరగొడతానంటే ఇక్కడ ఎవడు కూడా చేతులు ముడుచుకునేవాడు లేడు. ప్రతి దాడికి మేము సిద్ధమే, కానీ మా సంస్కారం అది కాదు. మేము ఎప్పుడు కూడా శాంతియుతంగా ఎన్నికలు చేస్తాం. సూదుకొండ చరిత్ర తీసుకో, ఎలక్షన్కి ఎప్పుడు కూడా గొడవ జరగదు. ఎందుకంటే ఒక వర్గానికి నేను నాయకత్వం వహిస్తాను, ఎప్పుడు కూడా సంయమనం పాటించమంటాను. గొడవలొద్దు గొడవలొద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి పిల్లలు ఉంటారు. మనం గొడవలు పడినట్టు కాదు, ఇది ఫ్యాక్షన్ విధంగా వెళ్తుంది అని ఎప్పుడు కూడా నేను గొడవల్ని తగ్గిస్తాను. ఎవరైనా కోపపడితే అణుస్తాను. ఈరోజు కూడా అదే జరిగింది. నీ పైన దాడి చేస్తామని సిద్ధపడ్డా కూడా ఈరోజు నేను ఆపాను. ఏం తమాషాగా ఉందేటి? మాకేటి ఇది లేదా? మాకేం పవర్ లేదనుకుంటావా? మా వెనక జనాలు లేరా? ఇక్కడ నువ్వు గోప్ మాస్టర్ క్రిస్టియన్ చేస్తానంటే ఎవరు కూడా నీకు హర్షించరు. నీ మాట్లాడిన మాట్లాడు నీ దగ్గర ఉన్న జనాలే వెళ్ళిపోవడమే నీకు అదే సంకేతం. ఏ అయ్యా 300 ఇస్తారంటే వెళ్ళామని చాలామంది చెప్పారు. ఏదో పట్టుకూడు కోసం నేను ఎవరికి వద్దని నే సభకని వెళ్ళండి అంటాను. అట్లా నువ్వు మా జెండా పట్టుకుని తిరుగుతావా? ఇదే నా సవాల్. వచ్చిరా, ప్రతి ఇంటికి వెళ్దాం. ఏం తమాషా చేస్తున్నావేటి? శిష్టు గోపి కోసం మాట్లాడడానికి నీకు అర్హత ఏంటి?
ఎవడొస్తే తిన్నాడు, ఎవడుకో కొండలో ఉడతావు, ఎండో ఉడుకొండలో రిజీవ్ చేయండి. మీరు రెవెన్యూ పెట్టండి, మీరు ఎవరు ఆర్డీఓ పెట్టండి, కలెక్టర్ పెట్టండి. మీరు నేను తినుతాను, నేను తినుతాను, ఆయన తినుతాను, తినుతాను, ఓపెన్ చేద్దామా? అదేంటది? నువ్వు రాజకీయం చేయాలంటే రేపు పొద్దున సూదుకొండ బంగారు కొండ చేస్తాం. సూదుకొండ అమ్మలక్కలకి మేము ఎంతో హెల్ప్ చేస్తాం. ఈ సూదుకొండ అనేది మా ప్రదేశం, మా నాన్నగారు పుట్టించారు, మా నాన్నగారు పెరిగించారు, మా నాన్న మా తాతగారు చేయించారు. చేయండి. ఇదేం భావన? వాడు కాలు ఇచ్చేస్తాం, ఈడికి చేతులు ఇచ్చేస్తాం. ఓన్లీ అట్లీస్ట్ కూడా మీకు ఎమ్మెల్యే పదవి కావాలి అంత భావనతోనే మీరు రాజకీయం చేస్తాను. దయచేసి దయచేసి ఇది హెచ్చరిక అనుకోండి. ఇంకోసారి ఇలా ప్రలాపన బాధన పడితే మీకు రాంగ్గా వస్తుంది సార్ మాట. నాకు తెలియదు.